దేవుని మాట కీర్తనలు నూట ముప్పై ఐదవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు. యెహోవా దయాళుడు, యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును కీర్తించుడి, అది మనోహరము. మూడో వచనం చూసుకుందాం. ఆయన దయాళుడు. మనుషుల దయ ఎంతసేపు ఉంటుంది? కొద్దిసేపే ఉంటుంది. ఈ రోజు దయ ఉంటే రేపు పొద్దున్న ద్వేషం ఉంటుంది. ఈరోజు ప్రేమించిన వారు రేపు ప్రేమించలేరు, ఎందుకంటే వారి యొక్క స్వభావం తీరు. ఇప్పుడు మంచిగా మాట్లాడిన వారు ఇంకో గంట అయ్యాక ఆ యొక్క ప్రేమ ఆప్యాయత కలిగిన మాటలు వారి నోటంట రావు. ద్వేషము, అసూయ ఇటువంటి మాటలు వస్తాయి. అందుకే మనుషులు మనం లక్ష్య పెట్టకూడదు. దయాళుడైన యెహోవాను మనం లక్ష్య పెట్టాలి. ఆయన వైపే మన చూపు ఉండాలి. ఈ మనుషులు ఒక గంట మంచిగా ఉంటే ఒక గంట మంచిగా ఉండలేరు. ఎందుకంటే వారిలో దయ లేదు, వారిలో దేవుని ప్రేమ లేదు. ముందు అసలు వారి దగ్గర దేవుని ఆత్మ లేదు. ఎప్పుడైతే దేవుని ఆత్మ ఉండదో వారిలో తొందరపాటు, త్వర త్వరగా నిర్ణయాలు తీసుకోవడం, కోపం, ద్వేషం ఇవన్నీ కూడుకొని ఉంటాయి. అందుకే మనం ఏది మాట్లాడిన వారికి చిరాగ్గా, కోపంగా, ఎంతో చులకనగా, హేళనగా ఉంటుంది. ఈ యొక్క దయగల దేవుడు దేవుడు ఎప్పుడు దయతో ఉంటాడు. ఆయన స్వభావం దయారసాలు. ఆయన పెదవుల మీద ఏం పోయబడి ఉన్నాయి? దయారసాలు పోయబడి ఉన్నాయి. ఆయన గొప్ప దేవుడు. ఆ దయగల దేవుని వైపు మనము చూస్తే మనకు నెమ్మది, సుఖము, సంతోషము, ఆనందం కలుగుతాయి. ఈ మనుషుల వైపు చూస్తూ ఉంటే మనం కూడా ఏమవుద్ది, మనకు తెలియకుండానే బాధ, చిరాకు, కోపం మన హృదయంలో చోటు చేసుకుంటాయి. మన మన ముందున్న వారు మంచిగా మాట్లాడితేనే మనకు సంతోషం ఉంటుంది. వారు రెండు నిమిషాలు కూర్చున్నారంటే వారు కలహప్రియులు. వారికి కలహం లేకపోతే వారికి అసలు నిద్ర పట్టదు. ఎందుకంటే కలహప్రియుడు ఎవరు? సాతాను. వారిలో ఎప్పుడు సాతాను ఉంటాడు కాబట్టి వారు రెండు నిమిషాలు మంచిగా మాట్లాడినట్టు మొదలు పెడతారు, కానీ ఇక మొదలవుద్ది ఇంకా యుద్ధం. వారి దగ్గర ఉండటం మూలంగా మనం మనకు కూడా నీరసము, అదేంటి అసహనం ఇవన్నీ చోటు చేసుకుంటాయి. కాబట్టి అటువంటి వారికి చాలా దూరంగా ఉండాలి. వారు ఏది మాట్లాడినా మనం వినటం వరకే తప్ప మన నోరు తెరవకూడదు. దేవుడు దయాళుడు. ఆయన స్తుతించుకుంటూ కీర్తించుకుంటూ ఉంటే మన జీవితాలు మనోహరం అవుతాయి. ఎవరి హృదయంలో నెమ్మది ఉన్నా లేకపోయినా మన హృదయంలో నెమ్మది, సంతోషము, ఆనందం ఉంటుంది. ఎందుకంటే గొప్ప దేవుడు మనతో ఉన్నాడన్న ఆనందం మనం మనకు ఉంటుంది. అతిశయించుడి, మరలా చెప్పుదను, అతిశయించుడి అంటున్నాడు దేవుడు. మనము దేన్ని బట్టి అతిశయించాలి? మన దేవుడైన యెహోవాను బట్టి అతిశయించే వారంగా మనం ఉండాలి. ఆయన మనకున్నాడు. మనకు కొండ, కోట, బండ, దుర్గము, దాగుచోటు, నెమ్మది నిచ్చే స్థలము ఆయన. ఆ పరిశుద్ధ దేవుడు మనలో ఉంటే ఇంత మన జీవితాలు ఇంత మనోహరంగా, రమ్యంగా ఉంటాయి.
అలాగే యెహోవా తన కొరకు యాకోబును ఏర్పరచుకున్నాడు. నాలుగో వచనంలో ఎవరిని ఏర్పరచుకున్నాడు దేవుడు? యాకోబును ఏర్పరచుకున్నాడు. యాకోబు అంటే ఎవరు? మోసగాడు. అన్నను మోసం చేసి వెళ్ళిపోతున్నాడు. ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు? అన్నకు అన్న అన్న కనబడితే ఏమవుద్ది? చాలా దారుణమైన పరిస్థితి ఎదుర్కోవాలి. అసలు అసలు ఆ పరిస్థితిని మనం ఊహించలేము. అన్నకు జడిసి ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు? అలాగా లాబాని ఇంటికి వెళ్ళిపోతున్నాడు. రాహేలు అదేంటి యాకోబు తల్లి ఏం చేసింది? వెళ్ళిపో బాబు, అర్జెంటుగా నువ్వు వెళ్ళిపో అంది రిబ్కా. రిబ్కా చెప్పడం మూలంగా ఏం చేశాడు? తన ఇంటికి వెళ్ళిపోతున్నాడు. లాబాని ఇంటికి వెళ్ళిపోతున్నాడు చీకటిలో. అసలు ఎలా ఉందంటే చాలా ఒంటరిగా ప్రయాణం చేసుకుంటూ అలాగా జడుచుకుంటూ ఎంతో బాధగా వెళ్తున్నాడు. అయితే మోసగాడైన యాకోబును కూడా దేవుడు ప్రేమించాడు. ఆయన ప్రేమించాడు, ఆయన కృప చూపాడు. ఏం చేశాడు? యాకోబును ఏర్పరచుకున్నాడు. ఒక రాత్రి వేళ దర్శనంలో, అది ఆ దర్శనంలో రాత్రి ఆ దర్శనంలో ఏం జరిగింది? దేవునితో ఆయన ముఖాముఖిగా మాట్లాడాడు. తెల్లవారుజామున అవుతుండ అవుతుండగా ఆయన వదలమన్నా నువ్వు ఆశీర్వదిస్తే నేను వదులుతానని యాకోబు పట్టుదలగా ఆయన వదలలేదు. ఆ పరిస్థితిని బట్టి దేవుడు ఏం చేశాడు? చిన్న దెబ్బ వేశాడు. ఆయన కుంటుకుంటూ, నువ్వు మనుషులతోనూ దేవునితోనూ పోరాడు కాబట్టి నువ్వు యాకోబు కాదు ఇశ్రాయేలు అన్నాడు దేవుడు. మోసగాడైన యాకోబును కూడా దేవుడు ఏర్పరచుకున్నాడు, ప్రేమించాడు. యాకోబు దేవుణ్ణి వదలలేదు. తనకు స్వకీయ ధనముగా ఇశ్రాయేల్ని ఏర్పరచుకున్నాడు. స్వకీయ ధనము అంటే సొంత, అసలు ఆ దానికి మాటలు చాలా వర్ణించడానికి స్వకీయ ధనంగా చేసుకున్నాడంట ఇశ్రాయేల్ని. అదే జాబితాలో నిన్ను నన్ను మనల్ని చేర్చాడు దేవుడు. మనం కూడా ఒకప్పుడు మోసగాలము, ఒకప్పుడు మనం కూడా దేవుని ఎరగని వారము. ఈ రీతిగా యాకోబు లాంటి స్వభావం కలిగిన మనల్ని కూడా ఆయన ఆ యొక్క జాబితాలో మనల్ని చేర్చాడు. మనల్ని ఇశ్రాయేలీగా ఏర్పరచుకున్నాడు. ఇశ్రాయేలీల వంశస్థులు వంశం వంశస్థులతో మనల్ని చేర్చాడు. ఆ కృప వారి మీద ఎలాగుందో ఆ కృప ఇప్పటికీ మన మీద కూడా కుమ్మరించబడుతుంది. నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్న దేవుడు, మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు, మాట తప్పని దేవుడు, యుగ యుగాలకు ఒకటే రీతిగా ఉన్నాడు. యుగ సమాప్తి వరకు మనకు తోడే ఉన్న దేవుడు, గొప్ప దేవుడు మనతో ఉన్నాడు. మనల్ని ఈ రీతిగా ఏర్పరచుకున్నాడు కాబట్టి మనం ఆయన నిత్యము ప్రేమిస్తూ ఆయన యొక్క ఆయన యొక్క ఆయన యొక్క సన్నిధిలో సాగిపోదాం. దేవునికి వందనాలు.